Hi friends, welcome to my channel. Mitra, Samyukta, Lucky, Janu కలిసి గుడికి కారులో బయలుదేరుతారు. కారులో ఉండగానే లక్కీ అర్జున్కి కాల్ చేస్తుంది. చెప్పు లక్కీ అని అర్జున్ అంటూ ఉండగా, నేను మా ఫ్యామిలీతో కలిసి గుడికి బయలుదేరాను, మీరు కూడా ఫ్యామిలీతో కలిసి గుడికి రండి అని అంటుండగా అర్జున్ సైలెంట్గా ఉండిపోతాడు. మళ్ళీ లక్కీ ఇలా అంటూ ఉంటుంది, గుడికి రమ్మంటే మీరు జున్ను మాత్రమే వస్తే సరిపోదు, అమ్మని కూడా గుడికి తీసుకురండి అని అనగానే కార్లో ఉన్న లక్ష్మి, జాను షాక్ అవుతూ ఉంటారు. ఇక అర్జున్ కూడా ఏం మాట్లాడలేక టెన్షన్ పడుతూ సైలెంట్గా ఉండగా మళ్ళీ లక్కీ ఇలా బెదిరిస్తూ ఉంటుంది, మీరు అమ్మని గనక గుడికి తీసుకురాకపోతే నేను మీ ఇంట్లో తీసిన ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేస్తాను అని బెదిరిస్తూ ఉంటుంది లక్కీ. అర్జున్ ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉండగా ఈ మాటలన్నీ వింటున్న జాను చాలా టెన్షన్ పడుతూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, సోషల్ మీడియాలో ఆ ఫొటోస్ని పోస్ట్ చేస్తే జున్ను వాళ్ళ అమ్మ లక్ష్మి ఒక్కరే అని తెలిసిపోతుంది కదా, లక్కీ ఏంటి ఇలా బెదిరిస్తుంది, ఇప్పుడు లక్కీని ఆపడం ఎలా అని జాను మనసులో టెన్షన్ పడిపోతూ ఉండగా ఇక మళ్ళీ లక్కీ అర్జున్తో ఇలా అంటూ ఉంటుంది, మీరు అమ్మని గనక తీసుకురాకపోతే ఖచ్చితంగా ఆ ఫొటోస్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసేస్తాను అని బెదిరిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అర్జున్ ఏం చేయనున్నాడు, లక్ష్మి ఏం చేసి లక్కీ ప్లాన్ నుండి తప్పించుకోనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.